Andhra Pradesh లో తాజాగా జరుగుతున్న పరిణామాలు అందరూ చూస్తున్నదే, అందరూ గమనిస్తున్నదే. ఇటీవల ysrcpparty కి సంబంధించిన ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తిని ఏకంగా అరెస్ట్ చేశారు. లేని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు. అక్రమ అరెస్టు, కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఈ అరెస్టులు జరుగుతున్నాయి అంటూ వైసీపీ వాళ్ళు ఆరోపిస్తూ పోతున్న తరుణం చూస్తున్నాం. ఇక్కడ కూటమిగా ఏర్పడ్డ తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే బీజేపీ ఈ ముగ్గురు అధికారంలోనే కొనసాగుతున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్నది ఈ ముగ్గురు పార్టీకి సంబంధించిన కూటమి అధికారంలో ఉంది. అయితే తాజాగా ఈ కూటమిలో ఉన్న కీలక వ్యక్తి డిప్యూటీ సీఎంగా ఉన్న పవర్ స్టార్ pawankalyan గారు తాజాగా చేసిన స్టేట్మెంట్ ఇప్పుడు కాస్త డిఫరెంట్ కొడుతుంది, కొంచెం సంచలనంగా కూడా అనిపిస్తుంది. ఎందుకయ్యా అంటే కూటమికి సంబంధించి సొంత దినపత్రికల్లో అంటే వాళ్ళ ఎల్లో మీడియాలోనే వచ్చిన ఒక వార్త ఉదాహరణగా తీసుకుంటే ఇక్కడ అర్థమవుతుంది ఏం జరిగిందనేది. జగన్మోహన్ రెడ్డి గారిపై ఎన్డీఏ ప్రభుత్వం ఎలాంటి కక్ష సాధింపులకు పాల్పడటం లేదని ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ pawankalyan తాజాగా పేర్కొన్నారు. రాష్ట్రంలో జరిగిన మద్యం కుంభకోణం ప్రస్తుతం తాను స్పందించలేనని ఆయన స్పష్టం చేశారు. ఈ అంశంపై న్యాయస్థాన పరిధిలో ఉన్నందువలన మాట్లాడడం కరెక్ట్ కాదని అన్నారు. హైదరాబాద్లో సోమవారం హరహర వీరమల్లు సినిమాకు సంబంధించిన విలేకరుల సమావేశంలో అనంతరం ఆయన వద్ద ఒక విలేకరి ఈ అంశాలు ప్రస్తావించగా power star Pawan Kalyan deputy C M హోదాలో ఉన్న Andhra Pradesh డిప్యూటీ సీఎం pawan kalyan తాజాగా ఏం చెప్తున్నారంటే ఏకంగా లిక్కర్ స్కామ్, తాజాగా లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశే కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలన అంశం అనేది అందరికీ తెలిసింది. ఈ లిక్కర్ అంశంపై రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు pawankalyan చాలా క్లియర్ సమాధానం ఇచ్చారు. లిక్కర్ స్కామ్ అయినా నేను మాట్లాడను, అది కోర్టు పరిధిలోనే ఉంది కాబట్టి మాట్లాడడం కూడా భావ్యం కాదు. pawankalyan ఈ మాటలు అన్నారు. ఇదే ఈనాడులో కూడా రాసుకొచ్చారు. అంటే pawankalyan అన్న మాటలు మరి వాళ్ళతో కలిసి ఉన్న తెలుగుదేశం పార్టీ నిజంగా దాన్ని అవలంబిస్తూ పోతుందా? తెలుగుదేశం పార్టీ స్టాండ్కు పూర్తి భిన్నమైన స్టాండ్ తెలుగుదేశం పార్టీ నాయకులు వరుస పెట్టి ఈ అంశం పైన బహిరంగంగా మాట్లాడుతున్నారు కదా. pawankalyan ఇది సినిమా ఫంక్షన్ కాబట్టి ఈ వేదికగా నేను మాట్లాడడం లేదు అని అనలేదు. అక్కడ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడ్డాను, అసలు మాట్లాడని ఆ సందర్భం ఏదైనా కోర్టు పరిధిలో ఉన్నప్పుడు మాట్లాడడం కరెక్ట్ కాదని ఆయన అంటున్నారు. ఈ లిక్కర్ కేసు పైన pawankalyan ఇదే మాటకు కట్టుబడి ఉంటే ఈ ఒక్క లిక్కర్ కేసు పైన శాశ్వతంగా జనసేన పార్టీ స్పందించే అవకాశమే లేదు. ఇది చాలా క్లియర్ పాయింట్ pawankalyan బయట పెట్టారనేది తెలుస్తుంది. ఎందుకయ్యా అంటే ఈ కేసుతో మాకు సంబంధమే లేదని pawankalyan పరోక్షకంగా ఇండైరెక్ట్గా డిక్లేర్ చేసినట్టే అవుతుంది. ఎందుకంటే కోర్టు పరిధిలో ఉంది అంటే ఇది కేసు ముగిసే వరకు కూడా కోర్టు పరిధిలోనే ఉంటుంది. మరి అలా అయితే దర్యాప్తు జరిగి ట్రయల్ జరిగి అసలు ఈ కుంభకోణం జరిగిందా లేదా అని తీర్పు ఇచ్చే వరకు న్యాయస్థానం పరిధిలోనే ఉంటుంది కదా. అంటే అప్పటి వరకు ఇక pawankalyan కానీ జనసేన పార్టీ కానీ ఈ అంశం పైన స్పందించేదానికి ఇష్టపడడం లేదు, అలాంటి అడుగులు వాళ్ళు వేయబోరు అన్నది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ రెండు విషయాలు, రాజకీయంగా pawankalyan చాలా ఎదిగే ఆలోచనతో ముందుకు అడుగులు వేస్తున్నారా, వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనకుండా, వైఎస్ఆర్సీపీ పార్టీని అనవసరంగా గెలకకుండా తన పని తాను చేసుకుంటూ ముందుకెళ్లే ఆలోచన ధోరణిలోనే పవన్ కళ్యాణ్ ఉన్నారా? కేంద్ర పెద్దల సమాచారం మేరకు ఢిల్లీ హైకమాండ్ పవన్ కళ్యాణ్కి ఇచ్చిన సూచనల మేరకే పవన్ ఇలాంటి అడుగులు వేస్తున్నారా అనే సందేహాలు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి ఇక్కడ మద్దతు ఇస్తున్నట్టు ఏ కోశంలో ఏ కోణంలో కూడా పవన్ కళ్యాణ్ కనిపించడం లేదు. చంద్రబాబు ఏమో తన సొంత నిర్ణయాలు తాను అమలు చేసుకుంటూ పోతున్నారు. పేరుకే కూటమి కానీ తాను ఎవరిని లోపటేయాలో వాళ్ళని వేస్తూ, ఎవరిపై కక్షపూరితమైన చర్యలకు దిగాలో దిగుతూ తాను అడుగులు వేస్తున్నారని అంటున్నారు. ఇక వైసీపీ వాళ్ళైతే కేవలం చంద్రబాబు, నారా lokesh ని టార్గెట్ చేసుకుంటూ వాళ్ళు విమర్శిస్తున్నారు. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పెద్దగా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేసే కార్యక్రమం చేయడం లేదు. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏం తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. పేరుకే డిప్యూటీ సీఎం ఇచ్చి పక్కన పెట్టారు. ఈ రాజకీయం అంతా చంద్రబాబుదే, నారా lokesh రెడ్ బుక్ రాజ్యాంగమే తప్ప మరొకటి కాదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అంటున్నారు. వైసీపీ వాళ్ళు కూడా వీళ్ళనే టార్గెట్గా ముందుకెళ్తున్నారు. ఈ సందర్భంలో గెలికి గిచ్చుకోవడం ఎందుకనైతే పవన్ కళ్యాణ్ చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ బీజేపీ సైలెంట్గానే ఉంటుంది. జనసేన అసలు మేము మాట్లాడడం కోర్టు పరిధిలో ఉన్నప్పుడు అంటున్నారు. కోర్టు పరిధిలో ఉంటే ఏళ్ళకేళ్ళు కోర్టు పరిధిలోనే ఉంటుంది. మరి ఆ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు నువ్వు అసలు దాని గురించి స్పందించకూడదు. ఈ రోజు ఒక మాట రేపు ఒక మాట మాట్లాడితే ప్రజల ముందు నువ్వే నవ్వులపాలు అవుతావు అన్నది అందరికీ తెలిసిన సత్యం. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ రాబోయే రోజుల్లో కూడా దీని గురించి మాట్లాడేదానికి సిద్ధంగా లేను, ఇష్టపడే అవకాశం కూడా లేదు అనేదానికి పవన్ కళ్యాణ్ గారి సొంత నోటి నుంచి తాను చెప్పిన వ్యాఖ్యలే ఇప్పుడు ఉదాహరణ. ఇక కొన్ని మీడియా సంస్థలు జనసేన పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి ఈ లిక్కర్ కేసు గురించి మాట్లాడినా కూడా మా అధినేత చెప్పారు కదా, దీని గురించి మాట్లాడే పరిస్థితి లేదు అనే దానికే వాళ్ళు కూడా ముందుకెళ్ళే పరిస్థితి. ఇక పవన్ కళ్యాణ్ ఇటు ఆయన మాట్లాడకుండా, ఆ పార్టీ మాట్లాడకుండా, ఆయన సొంత పార్టీ మాట్లాడకుండా గట్టి బ్రేకులే వేసేశారు. స్వయంగా తమ పార్టీ అధ్యక్షుడే ఈ కేసు మీద మాట్లాడడం, మేము కోర్టు పరిధిలో ఉన్నప్పుడు మాట్లాడలేము అని కరెక్ట్గా చెప్పినప్పుడు ఇంకా వాళ్ళ కింద స్థాయిలో ఉన్న వ్యక్తులు ఎందుకు ముందుకొచ్చి మాట్లాడే సాహసం చేస్తారు? అలాంటి సాహసం చేసినప్పుడు అధినేత చెప్పిన అడుగుల్లో మేము నడవట్లేదు అన్నట్టే కదా అవుతుంది ఇది. మరి ఇది చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులకు మరి ఇదే లెక్క వర్తించదా? అలా వర్తించినప్పుడు పవన్ కళ్యాణ్ ఇండైరెక్ట్గా చంద్రబాబు తెలుగుదేశం పార్టీకి కూడా సరిచేస్తున్నట్టే కదా, డైరెక్ట్గా చెబుతున్నట్టే కదా. వాస్తవానికి జరుగుతున్నది అరాచకం, అందులో వాళ్లకు వాళ్ళే శుద్ధి లేదు అనేదానికి ఇంతకన్నా ఉదాహరణలు మరొకటి లేదు. అంటే ఏ తరహాలో వీళ్ళంతా పదిహేను ఏళ్ళు కలిసి ఉందాం, ఇరవై ఏళ్ళు కలిసి ఉందాం అనుకుంటున్నారో అర్థం కావడం లేదు. తెలుగుదేశం పార్టీకి మాత్రం ఈ పద్ధతులు లేవు అన్నట్టుగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. కూటమిలో ఉంటూ తెలుగుదేశం పార్టీ నాయకులేమో కోర్టులో ఉందా, అక్కడ ఉందా, ఇక్కడ ఉందా అంటూ ఎలాంటి ఎక్కడుంటే మాకేంటి అనే సంబంధం లేకుండా గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ అందులో కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ మాత్రం నేను మాట్లాడాను కోర్టు పరిధిలో అంటున్నారు. నిజంగా కోర్టు పరిధిలో ఉంటే మాట్లాడాల్సిన అవసరమే లేకపోతే ఆయా పార్టీలకు కూడా చెప్పాల్సిన బాధ్యత కూడా పవన్కు ఉంటుంది కదా. టీడీపీ జనసేన పార్టీకి మధ్య ఒక పొంతన కుదరట్లేదు అన్నది ఇంతకన్నా స్పష్టంగా క్లియర్గా ఎవరు కూడా చెప్పే ప్రయత్నం చేయరు. ఇప్పటికీ ఈ కేసు పైన బీజేపీ నేతలు పెద్దగా స్పందించడం లేదు స్పందించడం లేదు వాళ్ళు అసలు ఇన్వాల్వ్ కావడం లేదు.
కేవలం టీడీపీని ముందుంచి jagan నాటకం ఆడుతున్నారు అనేది తెలుస్తుంది. అల్టిమేట్గా నష్టపోయేది టీడీపీ. రాబోయే రోజుల్లో ఒక నష్టం కనుక వస్తే మేమైతే ఇటు జనసేన కానీ అటు బీజేపీ కానీ మేము ఏమనలేదు జగన్ను. ysrcpparty వైపు మేము చూడలేదు. చంద్రబాబు నాయుడు అధికారంలో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. నారా lokesh రెడ్ బుక్ రాజ్యాంగం అని తాను పరిగెత్తుతున్నాడు. ఏం జరుగుతుందో మాకు తెలియదు, కానీ జరిగింది మాత్రం చాలా దారుణం అని రేపు కూడా వాళ్ళు అనే పరిస్థితికి వస్తుంది. బీజేపీ నాయకుల వ్యవహారం మీద కూడా ఇప్పుడు మాట్లాడాలి, ఎందుకంటే బీజేపీ పెద్దల నుంచి కూడా ఒక స్టాండ్ అంటూ ఏమీ లేదు, వాళ్ళు మౌనంగా చూస్తూ పోతున్నారు. అంటే అవకాశం ఎటు ఉంటే అటు రాజకీయం తిరుగుతుంది. ఇది గతంలో చూసాం, ఏళ్ళ నుంచి జరిగే కార్యక్రమాలు ఇవి. అవకాశాలు ఎటువైపు ఉంటే, వాళ్ళ అవసరం ఎటువైపు ఉంటే అటువైపు రాజకీయ చక్రం తిరుగుతుంది. అది ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా కావచ్చు. రెండు వేల పద్నాలుగులో జతకట్టిన టీడీపీ బీజేపీ, ఈ జతకట్టిన వీళ్ళిద్దరికీ మద్దతు తెలిపిన pawankalyan, వీళ్ళంతా రెండు సంవత్సరాలకే విడిపోయారు. ఆ తర్వాత ఎవరి పార్టీ వాళ్ళది అన్నట్టుగా ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయారు. సేమ్ అచ్చం రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముగ్గురు జతకట్టారు. ముగ్గురు జతకట్టారు ఎందుకయ్యా అంటే jagan ఓటు బ్యాంక్ చాలా బలంగా ఉంది కాబట్టి ఆ బలమైన ఓటు బ్యాంకుని చీల్స్తేనే మనకు కొద్దో గొప్ప ఛాన్స్ ఉంటుంది గెలిచేదానికి, లేదంటే చచ్చినా jagan ఓడించలేమనే స్థాయికి వాళ్ళు వచ్చేసారు. ఇప్పటికి కూడా ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా సింగిల్గా ఢీకొనే దమ్ము సత్తా ఉంది అని బహిరంగంగా చెప్పడం లేదు. అంటే దాని అర్థం జగన్కు ఒక బలమైన స్టామినా, బలమైన మద్దతు, ప్రజా అభిప్రాయం, ప్రజల్లో భారీగా జగన్కు మద్దతు నిలుస్తున్నారు ప్రజలు అనేది వీళ్ళ వీళ్ళే చెప్తున్నారు క్లియర్ కట్గా. ఇవన్నీ వీళ్ళు ఇచ్చే సంకేతాలు. దీనికి రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఉంటాయా, ఇరవై తొమ్మిదిలో ఉంటుందా, జమిలి ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఏది ఎప్పుడు వచ్చినా చాలా పక్కటబందీ వ్యూహాలతోనే పక్కా పార్టీలతోనే అందరూ వెళ్తున్నారు. ఇక టీడీపీ అయితే ఎలాంటి ఆలోచన లేదు, కేవలం మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాం అనేటట్టుగా వాళ్ళ రెడ్బుక్ రాజ్యాంగం ముందుకెళ్తుంది. ఇది కనబడుతున్న సత్యాలు ఇవన్నీ కూడా. ఇంతకు మించిన అవకాశాలు లేవు కాబట్టి వాడుకుందాం అనేటట్టుగానే టీడీపీ పోతుంది. రాబోయే రోజుల్లో ఓటమి చెందినా పర్వాలేదు, ఈరోజు మాత్రం మనం చుక్కలు చూపించాలి అన్న తత్వంతోనే పోతుంది. ఈడీని కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దింపడం లేదు. బీజేపీ అంశం పైన ముట్ ఏదో అంటి ముట్టనట్టే ఉంటుంది. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ మీడియా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తుంది బహిరంగంగానే. ఇప్పుడు pawankalyan కూడా కోటి పట్టలో అదే ఆయన కూడా చెప్తున్నారు. కాబట్టి మేము మాట్లాడడం శాశ్వతంగా ఉండదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇండైరెక్ట్గా బీజేపీ దృష్టిలో కావచ్చు, pawankalyan దృష్టిలో కావచ్చు, ఈ లిక్కర్ కేసు అన్నది తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య జరుగుతున్న ఒక రాజకీయ పోరాటంగానే ఆ రెండు పార్టీలు కూడా చూస్తున్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. ఈ మధ్యలో ఇన్వాల్వ్ కావడం ఎందుకు అనేది వాళ్ళ ఆలోచన. రెండు పార్టీల మధ్య జరుగుతున్న పోరాటంలోకి మనం దూరాల్సిన అవసరం లేదు. ఈ స్టాండ్తోనే ఇటు బీజేపీ ఇటు pawankalyan ఇద్దరు కూడా పర్ఫెక్ట్ లైన్లోనే ఉన్నారనేది క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఎవరు ఎప్పుడు ఏ క్షణాన ఓడిపోతారో, ఎప్పుడు ఏ క్షణాన ఏం అవుతుందో అనేది పక్కన పెడితే తప్పు చేసిన వాళ్ళకైతే చుక్కలు చూపిస్తామనేది ysrcpparty మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా గట్టిగా అంటున్నారు. ఇది అసలు సిచ్యువేషన్.